ఈ రోజు మా ఆడబిడ్డలకి నాలుగు కార్యక్రమాలు తీసుకొచ్చాం. ప్రతి ఒక్క ఆడబిడ్డకి నెలకు పదహైదు వందల రూపాయలు ఇచ్చే బాధ్యత మాది. ఇంకో పక్కన సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఐదేళ్లకు తొంభై వేలు. తల్లికి వందనం కింద ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి పదహైదు వేలు ఇచ్చే బాధ్యత మాది. ఒకరుంటే పదహైదు వేలు, నలుగురుంటే అరవై వేలు. మీ పిల్లల్ని చదివించే బాధ్యత మాది. వివక్షత లేదు, కటింగ్లు లేవు, అందరినీ చదివిస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇదే కాదు, ప్రతి ఇంటికి మూడు వంట గ్యాస్ సిలిండర్ ఉచితంగా ఇచ్చే బాధ్యత తీసుకుంటాం. ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేస్తాం. ఇది కాకుండా కేంద్ర ప్రభుత్వం కొత్త కార్యక్రమంతో నారీ శక్తితో వస్తున్నారు. మూడు కోట్ల మందిని లక్షాధికారులు చేయబోతున్నారు. ఈ రాష్ట్రంలో డ్వాక్రా సంఘాలకి పది లక్షల రూపాయలు వడ్డీ లేని రుణాలు ఇచ్చి మిమ్మల్ని కూడా లక్షాధికారులు చేసే బాధ్యత నాదని మా ఆడబిడ్డలకు హామీ ఇస్తున్నా.